హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి నా క్లినిక్. గత ముప్పై సంవత్సరాల నుండి యుక్త వయసు టీనేజర్ నుండి ముసలి వాళ్ళ వరకు వాళ్ళ వరకు అంగస్తంభన సమస్య చూస్తుంటానండి నేను. అంగస్తంభన సమస్య ఉన్న వాళ్లకు చూస్తాను. ఈ మధ్య కాలంలో పెళ్లి కాని వాళ్ళలో అంటే పెళ్లి కాని యువకుల్లో అంగస్తంభన సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. పెళ్లి కాని వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు. పెళ్లి చేసుకోబోతున్నారు, సార్ నేను పెళ్లి చేసుకోబోతున్నాను, వన్ మంత్లో నా మ్యారేజ్, టూ మంత్లో నా మ్యారేజ్, నాకు పెళ్ళంటే భయం వేస్తుంది, సెక్స్ అంటే భయం వేస్తుంది. ఈ మధ్యకాలంలో కాబోయే పెళ్లి కొడుకులు చాలామంది మా దగ్గర వచ్చారు. వీళ్ళకు ఎందుకు వస్తున్నారు అని ఆరాధిస్తే, వీళ్ళకి అడిగితే ఈ సమస్య అంగస్తంభన సమస్య ఎందుకు వచ్చింది, ఈ కాన్ఫిడెన్స్ అనేది ఎందుకు కోల్పోతున్నారు సెక్స్లో అని తెలిస్తే, దీంట్లో ఎక్కువ శాతం నైట్ డ్యూటీ చేసే వాళ్ళు ఉన్నారు. నైట్ పడుకోకపోతే అంగం సరిగా స్తంభించదు. మన బాడీలో, మన బ్రెయిన్లో, మన బీజకోశాల్లో సెక్స్ హార్మోన్స్ సరిగా ఉత్పత్తి కావు కాబట్టి అంగస్తంభన వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంట్లో ఎక్కువ శాతం నైట్ డ్యూటీ చేసే వాళ్ళు ఉన్నారు, అతిగా హస్తప్రయోగం చేసేవాళ్ళు ఉన్నారు, బూతు సినిమాలు చూసేవాళ్ళు ఉన్నారు. ఈ మూడు కారణాలు ప్రథమంగా. నాలుగోది ఎక్సర్సైజ్, వాకింగ్ చేయని వాళ్ళు ఉన్నారండి. మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ ఈ టైంలో లేత ఎండ ఉంటుంది. ఆ ఎండలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ డి లోపించడం, ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల హార్మోన్స్ బాడీలో ఉత్పత్తి కాకపోవటం, సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి కాకపోవటం, సరిగా నైట్ వే అంటే నైట్ నిద్రించకపోవటం, అలాగే బూతు సినిమా బూతు సినిమాలు ఎక్కువగా చూసి హస్తప్రయోగం ఎక్కువ చేయటం వల్ల ఈ మధ్య కాలంలో పెళ్లి కాని వాళ్ళు చాలామంది వస్తున్నారు. పెళ్ళి అయిన వాళ్ళు కూడా కొత్తగా కొత్త పెళ్ళ పెళ్లి కొడుకున్న పెళ్లి కొడుకు పెళ్లి కొడుకులు పెళ్ళైన వాళ్ళు కూడా సెక్స్లో అసమర్థగా అసమర్థగా ఫీల్ చేసి, సార్ నాకు నాకు ఇప్పుడు సెక్స్ చేసేంత బలం అంగంలో లేకపోవటం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, కొత్తగా పెళ్ళి అయింది అంటే అంత అంగం టైట్ కాకపోవటం వల్ల మా భార్య ముఖం మీద చెప్తుంది, మీరు ఒక డాక్టర్ చూపించుకోండి అని. ఎందుకు అని అడిగితే అంగం అంతగా టైట్ కావట్లేదు, ముందు బాగా ఉండేది ఇప్పుడు అంతగా లేదు, టైట్ అయినా కూడా లోపలికి వెళ్ళినా కూడా ఒక్క నిమిషం లోపటే అంటే రెండు మూడు స్ట్రోక్లకే నా వీర్యం బయటికి రావడం జరుగుతుంది. అంటే పార్ట్నరు భావి ప్రాప్తి చెందట్లేదు, సెక్స్లో తృప్తి కనిపించట్లేదు సార్ అని ఈ మధ్యకాలంలో చాలా కేసులు వస్తున్నాయండి. భిన్నమైన స్టోరీలు చూస్తే ఏంటంటే అమ్మాయిలతో తిరిగేవాడిని, ఏం చేయకపోయేవాడిని, ఓన్లీ కౌగిళ్ళు ముద్దు ముచ్చట్లు చేసేవాడిని, బాగా కౌగిలించుకొని అలాగే షార్ట్ చేసుకునేవాడిని, అమ్మాయికి హత్తుకొని బాగా షార్ట్ చేసుకునేవాడిని, లేకుంటే అమ్మాయి నా నా పార్ట్నరే హస్త నాకు హస్తప్రయోగం చేసి లీక్ చేసేది, లేకుంటే ఓరల్ సెక్స్ చేయించుకునేవాడిని, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు మా దగ్గర. నేను చెప్పేది ఒకటే, నైట్ పడుకోండి, మార్నింగ్ వాక్ చేయండి, సాయంత్రం ఎక్సర్సైజ్ చేయండి, ఇది చేయండి. చేయకూడదు ఏంటంటే హస్తప్రయోగము, భూతు సినిమాలు, బోర్లా పడుకోవటం, ఇది చేయకూడదు. మందు అంటే ఆల్కహాల్, సిగరెట్, గుట్కా, టబాకో ఇట్లాంటి ఏవి కూడా సేవించకూడదు. బూత్ సినిమాలు చూస్తే ప్రాబ్లం వస్తుంది, హస్తప్రయోగం చేస్తే ప్రాబ్లం వస్తుంది, నైట్ పడుకోకపోయినా కూడా ప్రాబ్లం వస్తుంది. చక్కగా నైట్ పడుకొని మార్నింగ్ లేచి వాకింగ్ ఎక్సర్సైజ్ చేసుకొని అన్ని చెడు వ్యసనాలు వదిలిపెట్టుకొని మీకున్న సమస్యకు పెళ్ళికి ముందే మీరు ట్రీట్మెంట్ చేసుకుని ఉంటే పెళ్ళిలో ఏ ఎట్లాంటి మీకు సమస్య రాకుండా ఉంటుంది. అంటే దాంపత్య జీవితంలో ఏ సమస్య రాకుండా ఉంటుంది, సెక్స్ సాఫీగా సాగుతుంది. మా దగ్గర చక్కటి పరిష్కారం. అంగస్తంభన తగ్గినా, మీ అంగం సైజ్ తగ్గినా, అంగం సైజ్ పల్చగైపోయినా, సన్నగైపోయినా, దాని స్పర్శ పెరిగిపోయినా, సెన్సిటివ్ పెనిస్ వచ్చినా, నిద్రలో బాగా ఎస్కలనం అయిపోతున్నా, నైట్ ఫాల్స్ సక్సెస్ అయిపోయినా, అమ్మాయితో మాట్లాడినా, ఫోన్ మీద మాట్లాడినా, చూసినా, ఏమైనా బూత్ సినిమా చూసినా, ఓ సీన్ చూస్తే రెండు మూడు చుక్కలు వీర్యం బయటికి రావటం, లేకుంటే మొత్తం వీర్యమే బయటికి రావడం జరుగుతున్నా, వీర్యం మూత్రం ద్వారా పోతున్నా కూడా, ఈ అన్ని సమస్యలకు మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. వీర్యం తగ్గినా, వీర్యం చిక్కదనం తగ్గినా, దాని తెల్లదనం తగ్గినా, దాంట్లో కణాలు తగ్గినా, దాని మోటిలిటీ తగ్గినా, సంతానం లేమి సమస్య ఉన్నా కూడా ఈ అన్ని ఈ అన్ని సమస్యలకు మా దగ్గర చక్కటి పరిష్కారము, శాశ్వత నివారణ ఉంటుంది. మీరు ఎక్కడున్నా ఫోన్లో ఫోన్తో నాతో సంప్రదించవచ్చు. లోకల్ ఉన్న వాళ్ళు వచ్చి నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అప్పుడు వరకు నాకు సెలవు ఇవ్వండి. మీ doctor Askari, M D Unani.